హాయ్ అండి అందరికీ. బీరకాయ పొట్టుతోని పచ్చడి అయితే చేస్తున్నాం. చాలామంది బీరకాయ కూర తింటారు కానీ పై పొట్టుని పడేస్తూ ఉంటారు కదా, అలా కాకుండా ఈసారి పొట్టుతోని ఇలా పచ్చడి చేసుకున్నారంటే కమ్మగా ఉంటుంది. బీరకాయ పొట్టుని, ఒక కట్ట కొత్తిమీరని, చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని, ఒక 20 పచ్చిమిర్చిని, ఒక 3 మీడియం సైజ్ టమాటోలను అయితే తీసుకున్నాను. ఇక వీటన్నిటిని అయితే పక్కన ఉంచేసుకొని స్టవ్ ఆన్ చేసి బాణీ అయితే పెట్టుకొని దాంట్లోని ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత గుప్పెడు పల్లీలను అయితే వేసి బాగా దోరగా బంగారు రంగు వచ్చే వరకు వేపుకొని ఈ పల్లీలను కూడా తీసేసి వేరే ఒక గిన్నెలో అయితే ఉంచేసుకోవాలి. అదే ఆయిల్లోని కట్ చేసుకున్న పచ్చిమిర్చిని ఈ విధంగా అయితే యాడ్ చేసుకోవాలి. పచ్చిమిర్చి ఘాటుని బట్టి మీరు తీసుకోండి. ఇవి కొంచెం ఘాటు తక్కువ ఉన్నాయి కాబట్టి నేను క్వాంటిటీ కొంచెం ఎక్కువగా తీసుకున్నాను. ఇలా పచ్చిమిర్చిని కూడా కాస్త వేపుకున్న తర్వాత ఈ విధంగా రంగు వచ్చిన తర్వాత పచ్చిమిర్చిని కూడా తీసేసుకోండి. అదే ఆయిల్లోని మళ్ళీ కట్ చేసుకున్న టొమాటోలు కూడా వేసేసి బాగా వేయించుకోవాలి. ఈసారి టొమాటోల్ని కాస్త గుజ్జుగా అయితే వేయించుకోవాలి. కట్ చేసుకున్న కొత్తిమీరని వేసి మరొక 2 నిమిషాల పాటు హై ఫ్లేమ్లోనే ఉంచి బాగా కలిపేసుకోవాలి. కొత్తిమీరలో నుంచి కాస్త పచ్చివాసన అంతా పోయి కాస్త టమాటోల్లోకి గుజ్జు పట్టి బాగుంటుంది. ఆ తర్వాత చింతపండు తీసుకున్నాం కదా, నిమ్మకాయ సైజ్ అంతది, ఆ చింతపండు కూడా వేసి ఒక 2 నిమిషాలు ఫ్రై చేసి చిటికెడు పసుపుని, కొద్దిగా టేస్ట్ తగ్గట్టు సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను పావు టేబుల్ స్పూన్ వరకు పసుపుని, 1.5 టేబుల్ స్పూన్ వరకు కల్లుప్పుని వేసి బాగా మెత్తగా అయ్యే వరకు టమాటాలు ఉడికించుకున్న తర్వాత ఇలా బీరకాయ పొట్టుని చిన్నగా ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఆ పొట్టుని కూడా వేసి ఒక 10 నిమిషాల పాటు సిమ్ ఫ్లేమ్లో ఉంచేసామనుకోండి, ఇలా దగ్గరికి అయిపోతుంది. ఇలా దగ్గరికి అయిపోయిన దాన్ని బాగా చల్లార్చుకొని మిక్సీ జార్లోకి ముందుగా వేయించుకున్న పల్లీల్ని, 5-6 రెబ్బలు వెల్లుల్లిపాయల్ని, 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్రని, వేయించుకున్న పచ్చిమిర్చి ముక్కల్ని కూడా వేసి ఇలా బరసగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా బరసగా మిక్సీ పట్టిన దాంట్లోకి ఒకసారి బాగా స్పూన్తో ఇలా పైకి తీసి దాంట్లోని బీరకాయ పొట్టుని, టమాటో ముక్కల్ని అన్నిటినీ వేసి మరొకసారి మిక్సీ అయితే పట్టుకోవాలి. ఇక్కడ ఉప్పు సరిపోలేదనుకోండి, ఇంకొంచెం ఉప్పు అయితే వేసుకోండి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న దాన్ని ఒక గిన్నెలోకి అయితే పెట్టేసుకుందాము. ఇలా గిన్నెలో వేసుకున్న తర్వాత ఈ పచ్చడి టేస్టీగా ఉండాలి అంటే సన్నగా తరిగిన ఉల్లిపాయనైతే వేసుకోవాలి. ఇక్కడ రోట్లో చేసుకునే వాళ్ళైతే రోట్లో ఉల్లిపాయ దంచుకుంటే సరిపోతుంది. మిక్సీలో చేశాను కాబట్టి ఉల్లిపాయని తరిగి అయితే వేసాను. ఇలా ఉల్లిపాయ తరిగి పచ్చడిలో వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా అంతే అండి, బీరకాయ పొట్టు పచ్చడి రెడీ. ఇక వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకొని కొంచెం నెయ్యి కలుపుకొని తింటూ ఉంటే భలే ఉంటుందండి. మీరు కూడా తప్పకుండా ఈ పచ్చడిని ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.